ఈ వీడియోలో మనం సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అత్యంత దూరం ప్రయాణించే top five రైళ్ల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top five train Secunderabad junction నుంచి గోరఖ్పూర్ వెళ్ళే train number double two five three four Gorakhpur super fast express train. ఈ ట్రైన్ ప్రతి గురువారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి గురువారం ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా కాజీపేట్, సిరిపూర్ కాగజ్ నగర్, బల్హర్షా, చంద్రాపూర్, నాగపూర్, ఇటార్సి, భోపాల్ జంక్షన్, బీనా జంక్షన్, ఝాన్సీ, కాన్పూర్ మీదుగా గోరఖ్పూర్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ కాజీపేటకు మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు, సిరిపూర్ కాగజ్ నగర్కు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు, బల్హర్షకు సాయంకాలం ఐదు గంటల పది నిమిషాలకు, చంద్రాపూర్కు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు, నాగపూర్ జంక్షన్కు రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు, ఇటార్సీకి అర్ధరాత్రి ఒంటి గంట యాభై నిమిషాలకు, భోపాల్ జంక్షన్కు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు, బినా జంక్షన్కు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు, ఝాన్సీ జంక్షన్కు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, కాన్పూర్ సెంట్రల్కు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు, గోరఖ్పూర్కు సాయంకాలం ఆరు గంటల ము- యాభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. సికింద్రాబాద్ జంక్షన్ నుంచి గోరఖ్పూర్కు సుమారుగా పద్దెనిమిది వందల ఎనభై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ముప్పై ఒక్క గంటల యాభై నిమిషాలు. అలాగే సికింద్రాబాద్ జంక్షన్ నుంచి గోరఖ్పూర్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఏడు వందల అరవై రూపాయలు. థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే పంతొమ్మిది వందల అరవై రూపాయలు. సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు అయితే అవుతుంది. Top four train Secunderabad junction నుంచి గోరఖ్పూర్ వెళ్ళే train number one two five nine two Gorakhpur super fast express train. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ కాజీపేటకు ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు, రామగుండంకు ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు, మంచిర్యాలకు ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు, బెల్లంపల్లికి ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు, బల్హర్షకు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, చంద్రాపూర్కు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, నాగపూర్ జంక్షన్కు మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాలకు, అలాగే బేతుల్కు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, ఇటార్సీ జంక్షన్కు ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు, భోపాల్ జంక్షన్కు ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు, ఝాన్సీ జంక్షన్కు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, గోరఖ్పూర్కు మధ్యాహ్నం మూడు గంటలకైతే చేరుకుంటుంది. సికింద్రాబాద్ జంక్షన్ నుంచి గోరఖ్పూర్కు సుమారుగా పద్దెనిమిది వందల ఇరవై మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ముప్పై మూడు గంటల పదహైదు నిమిషాలు. అలాగే.
సికింద్రాబాద్ జంక్షన్ నుంచి గోరఖ్పూర్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఏడు వందల అరవై రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే పంతొమ్మిది వందల అరవై రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు అయితే అవుతుంది. Top three train Secunderabad junction నుంచి దానాపూర్ వెళ్ళే train number one two seven nine one Danapur super fast express train. ఈ ట్రైన్ ప్రతిరోజు అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా కాజీపేట, పె- పెద్దపల్లి జంక్షన్, మంచిర్యాల, బెల్లంపల్లి, సిర్పూర్ కాగజ్ నగర్, బల్హర్షా, చంద్రాపూర్, నాగపూర్, బేతుల్, ఇటార్సి, జాబల్పూర్, ప్రయాగ్రాజ్ జంక్షన్, వారణాసి మీదుగా దనాపూర్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ కాజీపేటకు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు, పెద్దపల్లి జంక్షన్కు మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకు, మంచిర్యాలకు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకు, బెల్లంపల్లికి మధ్యాహ్నం ఒంటి గంటకు, సిర్పూర్ కాగజ్ నగర్కు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు, బల్హర్షకు మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాలకు, చంద్రాపూర్కు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, నాగపూర్కు సాయంకాలం ఆరు గంటల ఇరవై నిమిషాలకు, బేతుల్కు రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకు, ఇటార్సీ జంక్షన్కు రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, జాబల్పూర్కు అర్ధరాత్రి రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు, ప్రయాగ్రాజ్ జంక్షన్కు ఉదయం పది గంటలకు, వారణాసికి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు, దనాపూర్కు సాయంకాలం ఆరు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. సికింద్రాబాద్ జంక్షన్ నుంచి దనాపూర్కు సుమారుగా పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ముప్పై మూడు గంటలు. సికింద్రాబాద్ జంక్షన్ నుంచి దనాపూర్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఏడు వందల అరవై ఐదు రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే పంతొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల నలభై రూపాయలు అయితే అవుతుంది. అంటే ఈ ట్రైన్ని దానాపూర్ వరకు అయితే ఎవరు పెద్దగా ట్రావెల్ చేయరు. వారణాసి వెళ్ళే వారే ఈ ట్రైన్ అయితే ప్రిఫర్ అయితే చేస్తూ ఉంటారు. చాలా హెవీ రష్ ట్రైన్. ఈ మూడు ట్రైన్స్లో ఖచ్చితంగా మీరు థర్డ్ ఏసీలోనే ట్రావెల్ చేయడానికి అయితే ప్రిఫర్ చేయండి. Top two train Secunderabad junction నుంచి రక్సల్ వెళ్ళే train number one seven double zero five weekly express train. ఈ ట్రైన్ ప్రతి గురువారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి గురువారం రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ కాజీపేటకు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, మంచిర్యాలకు తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాలకు, సిరిపూర్ కాగజ్ నగర్కు తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాలకు, బల్హర్షకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, రాయ్పూర్ జంక్షన్కు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, బిలాస్పూర్కు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, రూర్కెలకు రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, రాంచీ జంక్షన్కు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు, ధన్బాద్ జంక్షన్కు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, దర్భాగా జంక్షన్కు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు, రక్సెల్ జంక్షన్కు సాయంకాలం నాలుగు గంటల యాభై నిమిషాలకైతే చేరుకుంటుంది. సికింద్రాబాద్ జంక్షన్ నుంచి రక్సెల్కు సుమారుగా రెండు వందల అరవై ఒక్క కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ నలభై ఒక్క గంటల పదహైదు నిమిషాలు. అలాగే సికింద్రాబాద్ జంక్షన్ నుంచి రక్సెల్ జంక్షన్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఎనిమిది వందల రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల డెబ్బై రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే మూడు వేల రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నాలుగు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. Top one train Secunderabad junction నుంచి జమ్మూ తావి వెళ్ళే train number double two seven zero five Humsafar Express train. ఈ ట్రైన్ ప్రతి బుధవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి బుధవారం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ కాజీపేట జంక్షన్కు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు, బల్హర్షకు మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలకు, నాగపూర్కు సాయంకాలం ఐదు గంటల ఐదు నిమిషాలకు, రాణి కమలాపతి జంక్షన్కు రాత్రి పదకొండు గంటల కంటే భోపాల్ జంక్షన్కు నియరెస్ట్ రైల్వే స్టేషన్ అయిన రాణి కమలాపతి రైల్వే స్టేషన్కు రాత్రి పదకొండు గంటలకు, ఝాన్సీ జంక్షన్కు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై నిమిష రెండు గంటల నలభై నిమిషాలకు, అలాగే ఢిల్లీకి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు, అంబాలా కెంట్ జంక్షన్కు ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు, లుధియానా జంక్షన్కు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు, జలంధర్ కెంట్ జంక్షన్కు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు, జమ్మూ తావికి సాయంకాలం ఆరు గంటలకైతే చేరుకుంటుంది. సికింద్రాబాద్ జంక్షన్ నుంచి జమ్మూ తావికి సుమారుగా రెండు వేల రెండు వందల యాభై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ముప్పై మూడు గంటల పది నిమిషాలు. అలాగే ట్రైన్ ఫేర్ చూసుకున్నట్లయితే మనకు థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే రెండు వేల రెండు వందల రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే మూడు వేల నూట ఎనభై రూపాయలు, ఫస్ట్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే ఐదు వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. ఈ వీడియో వస్తే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching my video.